Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. ఇంక మనము అందరిలో పచ్చి కొబ్బరి ఉంటుంటే ఉంటుంది కదా, మనం మామూలు ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక్కోసారి పాడైపోతుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతూ ఉంటుంది. అలాగా డీప్లో కానీ పెట్టేసామంటే అప్పుడు పాడైపోకుండా ఉంటుంది అనమాట. మనకు కావాల్సినప్పుడు కొంచెం స్టవ్ మీద పెట్టేసి కొంచెం హీట్ చేసామంటే ఆ కొబ్బరిని బాగా నీట్గా చిప్ప చిప్ప మొత్తం వచ్చేస్తుంది. ఇంకా కొట్ట చాకు తీసి తీయడం కానీ అదేం లేకుండా ఆ కూలింగ్ పోయేదాకా హీట్ చేసేసామంటే మొత్తం ఆ చిప్ప మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇది మంచి టిప్ ఇది. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ రోజు సండే ఈ ఈ మంత్ అంతా నాన్ వెజ్ తిన్నామన్నమాట. ఒక వన్ మంత్, ఇది కార్తీక మాసం కదా, వన్ మంత్ నాన్ వెజ్ అంటూ ఏమీ ఉండదు. ఇంకా ఆ రోజు నేను మామూలుగా ఉప్మానో ఏదో చేద్దాం అనుకున్నాను టిఫిన్కి. ఇంకా ఉప్మా వద్దన్నారు. సరేలే ఇంకా టమోటా సూప్ చేసేద్దాంలే అనుకొని దోసపిండి కూడా తెప్పించాను అనమాట. మామూలుగా అయితే దోసపిండి నిన్నటి దాకా కొనింది, అయిపోయింది. ఇంక ఈరోజు ఉప్మా చేసేద్దాంలే, నా దాకా దోసపిండి ఉంది కదా అని గమ్ముగానే ఉన్నాను. ఇంకా ఉప్మా వద్దనేసరికి ఇంకా టమోటా షార్వా చేసేద్దాంలే అనుకున్నాను. ఇంక ఇది దీంట్లోకి మెయిన్ మసాలా అనమాట. పచ్చి కొబ్బరితో మసాలా, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ వేసేసుకోవచ్చు, లేకపోతే అల్లము వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని ఒక స్పూన్ ధనియాలు, చెక్క లవంగం అవన్నీ వేసేసుకోవాలి. మెత్తగా కొబ్బరి మెరిగేటట్టుగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మసాలా అంతా. అలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకొని మరి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం గట్టిగానే మిక్సీ పట్టేసుకోవాలి మసాలా అంతా. మామూలు కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంకా పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి ఫ్లే మసాలా ఫ్లేవర్స్ అన్నీ వేసుకుంటే. కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసాను అనమాట, ఎందుకంటే ఆఫ్టర్నూన్ కూడా ఉంటుందిలే కర్రీ రైస్లోకి అని కొంచెం ఎక్కువ వేసాను అనమాట. దాదాపు ఒక ఆరు ఆనియన్స్ పెద్ద వేసినట్టున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసామంటే తొందరగా వేగిపోతాయి. దానిలో కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా ఒక పెద్దవి ఒక ఆరు తీసుకున్నాను. కట్ చేసేసుకొని మూత పెట్టేసామంటే కొంచెం బాగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ షార్వా దోశల్లో కూడా, దోశల్లోకనే కాదు, ఇడ్లీ, చపాతీ, దేంట్లో అయినా రైస్లోకైనా చాలా బాగుంటుంది. సేమ్ ఒక చికెన్ షార్వా లాగే ఉంటుంది అనమాట. ఇంకా దోసపిండి కూడా లేదు, అందుకని ఇంకా బయట నేను దోసపిండి తెప్పించా. ఇది ఈ పిండితో మనం ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు, ఇడ్లీ పెట్టేసుకోవచ్చు, లేదా బోండా కూడా చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసేసుకొని పల్చగా కలిపేసుకొని ఇంకా దోశ పోసుకోవచ్చు అనమాట.
ఇంకా ఇదేంటంటే కొంచెం కూరలో కొంచెము కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకొని మనం మసాలా పట్టు పెట్టుకున్నాం కదా కొబ్బరి మసాలా, అవి కూడా వేసుకోవాలి. కొంచెం మసాలా ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట, కొంచెము షార్వా బాగా వస్తుంది మసాలా వేసుకుంటే. అందుకని దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొబ్బరి మసాలా. మామూలు చికెను అది వేసుకున్నప్పుడు మరి ఇంత మసాలా ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది అనమాట. అందుకు ఇంకా మసాలా కూడా బాగా పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసామంటే అది బాగా వేగిపోయి ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేస్ట్ తగ్గట్టు చికెన్ మసాలా పొడి, ఆ ఫ్లేవరు బాగుంటుంది చికెన్ మసాలా పొడి వేస్తే, అది కూడా వేసేసుకొని మనకి షార్వా ఎంత కావాలో దాని తగ్గట్టు వాటర్ పోసేసుకోవాలి. మసాలాను బట్టి షార్వాకి వాటర్ పోసేసుకోవాలి. చివర కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసామంటే బాగా చిక్కబడిపోద్ది అనమాట, బాగా తెల్లుద్ది ఆ సూప్ అంతా. చివరగా కొంచెం కసూరి మేతి వేసుకొని దించేసామంటే టేస్ట్ అయితే అంతా బాగుంటుంది. దీనిలో ఓన్లీ చికెన్ ఒక్కటే లేదు, మొత్తం సేమ్ చికెను షార్వా లాగా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. దేంట్లోకైనా తినేసేయచ్చు. ఇంకా నేను ఇక్కడ పిల్లలకి అందరికీ దోశ కూడా పోసిచ్చేసాను. ఇవి డస్ట్బిన్ కవర్స్ అనమాట. నేను అమెజాన్లో తెప్పించుకుంటాను. నాకు ఇవి ఫైవ్ మంత్స్ దాకా వస్తాయి డస్ట్బిన్ కవర్స్. ఇవి ఎవరికన్నా యూజ్ అవుద్దని నేను చెప్తున్నాను. నీట్గా మనకు డస్ట్బిన్కి కవర్ వేసామంటే ఆ చెత్త అదంతా నీట్గా ఉంటుంది. డస్ట్బిన్స్ కూడా ఎక్కువ రోజులు వస్తాయి అనమాట, పాడైపోకుండా. తీసుకో డస్ట్బిన్ వాళ్ళు తీసుకుపోయే వాళ్ళకి కూడా నీట్గా ఉంటుంది అలా కవర్ వేసి పెట్టేసుకుంటే. నాకు ఇవన్నీ వచ్చి ఒక్కొక్క ప్యాకెట్లో థర్టీయో ఏమో ఉంటాయండి ఉంటాయన్నమాట. నాకు ఫోర్ మంత్స్ వస్తాయి. దీని దాదాపు ఒక వన్ ట్వంటీ ఉంటాయి అన్నమాట డస్ట్బిన్స్ కవర్లన్నీ. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే మామూలుగా అయితే బ్లాక్ పెడతాను ఎక్కువ. ఈసారి ఏంటంటే బ్లూ పెట్టాను, మొన్న ఒకసారి గ్రీన్ పెట్టాను అనమాట, ఈసారి బ్లూ పెట్టాను. ఇంకా ఇది ఇంక పిల్లలకి వాళ్ళు టిఫిన్ అంత తిన్నాక ఈరోజు మీ కబోర్డ్ సర్దేసుకున్నానా, కొంచెం గజిబిజిగా ఉన్నాయి బట్టలన్నీ నీట్గా పెట్టేసుకోండి, సండే కదా హాలిడే కదా అని చెప్పాను. ఇంకా చి హనీ ఏమో నీట్గా పెట్టేసుకుంటుంది. ఈ చింకు ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు నేను పెట్టుకోను, నెక్స్ట్ వీక్ చేసుకుంటాను నేను అని చెప్పింది. సరేలే ఎటని ఇల్లు ఇంకా అని గమ్ముగున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే హనీ నేను రైస్ చేస్తాను మమ్మీ, బిర్యానీ రైస్ నువ్వు చెప్తా ఉండు, నేను అన్నీ మొత్తం చేసేస్తాను అనిందనమాట. నాకు ఆ రోజు కొంచెం కోల్డ్ కాఫ్ ఎక్కువగా ఉండేసరికి నేను ఇంకా కూర్చొని మొత్తం చెప్తున్నాను ఇలాగా ఇలాగని. అది చేసింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దానికి ఇంట్రెస్ట్ ఇలాంటి వంట చేయాలని ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా దాంట్లోకి రైతా కూడా కలిపేసింది. ఇంకా మామూలుగా ఉదయం నేను టమాటో సూప్ చేస్తున్నాను కదా, అది ఉనిందనమాట, ఆ గ్రేవీ ఉనింది. సరే మధ్యాహ్నం మీరు రైస్ చేసుకుందాం, నైట్ చపాతీ కూడా చేసేసుకుంటే దాంట్లో కూడా ఉంటుంది కదా అన్నట్టుగా నేను అప్పుడు ఉదయం కొంచెం ఎక్కువ చేశాను అనమాట. బాగుంది టేస్ట్ మాత్రం బాగుంది. రైస్ కూడా మెత్తగా అవ్వకుండా నీట్గా బాగా పొడి పొడిగా చేసిందనమాట బిర్యానీ రైసు. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఆ మసాలా ఫ్లేవరు చాలా బాగా చేసింది. తనే అందరికీ పెట్టిందనమాట, అందరికీ వడ్డించి పెట్టేసింది, నాకు కూడా పెట్టేసింది, పెట్టించిందనమాట. చెప్పు మమ్మీ ఎలా ఉందో తిని అని చెప్తున్నింది. బాగుంది టేస్ట్ మాత్రం చాలా బాగునింది.
చెప్పు.
కమాన్. ఫస్ట్ దీంట్లో అయితే బనానాని జ్యూస్ చేసుకోవాలి. ఆ జ్యూస్లో బనానాస్, మిల్క్, కొంచెం వాటర్ అండ్ షుగర్. షుగర్ అది బనానా జ్యూస్ అయిపోయిన తర్వాత ఇలా ఒక బౌల్లో తీసుకొని గోధుమ పిండి వేసుకోవాలి. దాన్ని మంచిగా కలిపి కొంచెం షుగర్ అండ్ ఇంతే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది గట్టిగా ఉంది అని అనిపిస్తే మిల్క్ వేసుకోవాలి. వేసుకొని అంతే, చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసుకో అంతే. దాని మీద హనీ వేసుకో. హనీ ఈ కలర్లోనే కానీ మంచిగా నీట్గా బ్రౌన్ కలర్లో రావాలి ఇది.
అని ఆయిల్ కొంచెం హైలో పెట్టకు, హైలో పెట్టకుండా జస్ట్ కొంచెమే నెయ్యి బాగుంది.
నన్ను కూర్చోబెట్టు
ఎందుకు అంత కలిపావు?
హనీ, అంత పెద్ద వెయ్యకు హనీ. సో ఇలా పోసుకున్న తర్వాత కొంతసేపు మనం మూత పెట్టేసుకోవాలి.
ఇంకా ఈవినింగ్ బనానాస్ కొన్ని ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకని బనానా పాన్ కేక్ చేసుకుంటాము అని చెప్పారు. దాంట్లో ఏందో రెసిపీస్ అయినా చెప్పారు కదా వీడియోలో, అవన్నీ కలిపి బనానా పాన్ కేక్ చేసుకున్నారు. టేస్ట్ మాత్రం బాగుంది. పైన కొంచెం హనీ వేసేసుకొని తిన్నారనమాట. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank for watching.